ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ప్రజల మాట అనేది చాలా ప్రధానమైన అంశం. దానికోసం ఎన్నికలనే ప్రక్రియలో వాళ్ళు వాళ్ళ ప్రతినిధులను ఎన్నుకుంటారు. ఎన్నికైన ప్రతినిధులు శాసనసభలకు వెళ్ళి, లోక్సభలకు వెళ్ళి ప్రజలకు కావాల్సిన చట్టాలు చేయడం ముఖ్యంగా వాళ్ళ బాధ్యత. ఇది ఒక ప్రజాస్వామ్యంలో నిజంగా జరగాల్సిన పని. కానీ క్రమక్రమంగా రాజకీయాల్లో కూడా అనేక మార్పులు వచ్చాయి. తర్వాత వచ్చేసి డబ్బు రాజకీయాలు పెరిగిపోయాయి. సో ఆ విధంగా పెరగడం వల్ల ఏమవుతుందంటే ఒక ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ అన్న వచ్చింది. అంటే ఇంత డబ్బులుంది, ఇంత ఇన్వెస్ట్ చేస్తే నువ్వు గెలుస్తావు అన్న ఒక ధోరణి రావడం చాలా ప్రమాదకరం ప్రజాస్వామ్యానికి. తర్వాత కూడా ఏంటంటే అధిక మెజారిటీలు కూడా ప్రమాదకరం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో. అంటే ప్రతిపక్షం అన్నది చాలా ముఖ్యం ప్రజాస్వామ్యం. ప్రజల యొక్క గొంతుకలు, ప్రజల యొక్క సమస్యలను వివరించడానికి ప్రతిపక్షాలు అన్నవి శాసనసభల్లోనూ లోక్సభలోనూ కావాలి. అలా కాకుండా అబ్సల్యూట్ బ్రూట్ మెజారిటీస్ వస్తే ఏమవుతుందంటే మేము ఏం చేసినా నడుస్తుంది అన్నది ఒక ధోరణి పెరిగింది. గత 151 కావచ్చు, ఇప్పుడు 164 కావచ్చు. ఈ విధమైన ప్రక్రియల్లో ప్రజాస్వామ్యం కొనసాగడం కూడా, అందుకనే మేము ఏం చెబుతున్నామంటే ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే, ఎన్ని శాతం వస్తే అన్ని సీట్లు వాళ్ళకు ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రజాస్వామ్యంలో శాసనసభలో అన్ని పక్షాలు వాళ్ళు రిప్రజెంట్ అవుతారు. దీన్ని ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ అంటారు. ఇది సుమారుగా ప్రపంచంలో 22 దేశాల్లో ఈ కాన్సెప్ట్. దానివల్ల ఎన్నికల సంస్కరణలు కూడా రావడం చాలా అవసరం. ఎందుకంటే ఎన్నికల సంస్కరణలు రాకుండా కంపల్సరీ ఓటింగ్ పెట్టండి అనేది కూడా మేము అడుగుతాం. అంటే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి. అంటే ఇప్పుడు వలస కార్మికులు అనేక ప్రాంతాలకు వెళ్ళిపోతారు. మన పిల్లలు చదువుకోవడానికి కానీ ఉద్యోగ నిమిత్తం వాళ్ళు వేరే దేశాలకు వెళ్ళిపోతారు. మన దగ్గర ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మనం కావాలంటే 1,00,000 2 లక్షల రూపాయలు మనం ఫోన్ ద్వారా మనం బదిలీ చేస్తున్నప్పుడు మరి ఎక్కడో ఉన్న వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు టెక్నాలజీ ద్వారా ఉపయోగించుకోవచ్చు. లేకుంటే వాళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ఇవ్వండి. ఎలాగైతే ఎన్నికల ప్రక్రియలో ఉన్నవాళ్ళు, పోలీస్ సిబ్బంది, ఆర్మీ వీళ్ళందరికీ కూడా మీకు పోస్టల్ బ్యాలెట్ పెడతారు. సో ఆ విధంగా బయటి దేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ పెట్టండి. ఏమవుతుందంటే ఎప్పుడైతే 95 నుంచి 99% వరకు ప్రజలు ఓటింగ్ వేయడం మొదలు పెడితే రాజకీయాల్లోకి బాధ్యతాయుత రాజకీయాలు వస్తాయి. అంటే నేను ఎక్కువ మంది ప్రజల యొక్క మన్ననలు పొందితే కానీ నేను గెలవలేను అన్న భావన వచ్చినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు రాజకీయ పార్టీలు జాగ్రత్తగా ఉంటాయి. తర్వాత రీకాల్ సిస్టమ్ అన్నది కూడా ఒకటి ఉంది. అంటే మన శాసనసభ్యులు కానీ మనం ఎన్నుకున్న ప్రతినిధులు సరిగా పనిచేయనప్పుడు వాళ్ళని మళ్ళీ తిరిగి పిలిపించేయడం, ఈ సిస్టమ్ కూడా కొన్ని దేశాల్లో ఉంది. అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి నేను ఎన్నికైన తర్వాత 5 సంవత్సరాలు నన్ను ఎవరూ ప్రశ్నించలేరన్న ధోరణి వచ్చేసింది ఈ మధ్య. కానీ నేను సక్రమంగా పనిచేయకుంటే నా నియోజకవర్గ ప్రజలు నన్ను మళ్ళా వెనక్కి పిలిపిస్తారన్న భయం కూడా రాజకీయ పార్టీల్లో ఉండాలి. తర్వాత పార్టీ ఫిరాయింపులు అన్నది కూడా ఒకటి పెద్ద సమస్య ప్రజాస్వామ్యంలో. నిన్నటి వరకు ఒక పార్టీలో ఉంటారు, ఆ పార్టీని పొగుడుతారు, రాత్రికి రాత్రి పార్టీ మారిపోతారు, మళ్ళా అదే పార్టీని తిడుతూ ఉంటారు. అంటే ఈ విధంగా ప్రజలలో కూడా రాజకీయాలంటే ఒక ఏహ్యభావం వచ్చే విధంగా ప్రవర్తన ఉండకూడదని. కానీ ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చారు, కానీ ఆ నిర్ణయాలు త్వరగా అవ్వట్లేదు. స్పీకర్ అన్న వ్యక్తి త్వరగా నిర్ణయించాలి. ఎవరైనా వ్యక్తి పార్టీ ఫిరాయింపు చర్యలకు పాల్పడితే పార్టీ నుంచి అతన్ని శాసనసభ్యత్వాన్ని రద్దు చేసి కొత్త ఎన్నికలు జరిపించాలి. కానీ చాలామంది స్పీకర్లు ఈ అప్లికేషన్ల మీద అలాగే కూర్చొని చివరికి 5 సంవత్సరాల కాలం గడిచిపోతుంది. సో ఇటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో, తర్వాత నేర చరిత్ర ఉన్నవాడు రాజకీయాల్లోకి రావడం, ఇది కూడా ఎక్కువైపోయింది ఈ మధ్య. మనం ప్రస్తుత పార్లమెంటు చూసుకుంటే 39% పార్లమెంటు సభ్యుల మీద ఆరోపణలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం మన చట్టం ఏంటంటే ఎవరైనా ఒక 2 సంవత్సరాల శిక్ష పడితే అప్పుడు వాళ్ళు 6 సంవత్సరాలకి అనర్హులు అవుతారు. కానీ ప్రస్తుతం ఉన్న న్యాయ వ్యవస్థలో వీళ్ళ మీద శిక్ష పడడానికి 20-30 సంవత్సరాలు పడుతుంది. మరి వీళ్ళు 5-6 సార్లు ఎన్నిక కాబడుతుంది. అందువల్ల ఇందులో కూడా మార్పు రావాలి. ఎవరి మీదైతే పోలీసులు ఛార్జ్షీట్లు వేశారో, కోర్టులు వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేశారో అక్కడి నుంచి వాళ్లకు ఎలక్షన్లో భాగస్వాములు అవ్వడానికి వాళ్ళను అనర్హులుగా ప్రకటించగలిగితే ఏమవుతుందంటే త్వరగా నేర చరిత్ర ఉన్న వాళ్ళు రాజకీయాల్లో రావడానికి వాళ్ళ స్కోప్ తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి అనేక ప్రక్రియలు రావాలి. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని జమిలీ ఎలక్షన్స్ గురించి కూడా కొత్త చట్టాన్ని తీసుకురావడానికి ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఇవ్వడం జరిగింది. మరి దానిలో చూద్దాం, రకరకాల వాదనలు వస్తున్నాయి. అందులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగితే కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి, తర్వాత ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉంటాయో వాటి ప్రాధాన్యత తగ్గిపోతుందన్నది ప్రధానమైన వాదన. తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అదే లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు కేంద్రము అంటే దేశ స్థాయిలో ఉన్న సమస్యలను బట్టి ప్రజలు ఓటు వేస్తారు. కానీ ఈ రెండు ఓటు వేయడం వల్ల ప్రజలు ఏ విధంగా ఓటు వేస్తారన్నది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఈవీఎంల మీద రకరకాల అపోహలు, ఇదొక కొత్త